Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే, నిన్న కోడళ్ళు ఇలా ప్రవర్తిస్తున్న మా ఫ్రెండ్స్ చెప్పారు, అడగమన్నారు అని చెప్పమన్నారు అని చెప్పాను. అది అయితే నేను నిన్ననే అన్నాను, అత్తగారుల గురించి కూడా చెప్తాను. ఒక అత్తగారు నాకు తెలిసింది అంటే నేను కూడా చూశాను వాళ్ళని, కోడలు చెప్పడమే కాదు నేను కూడా చూశాను. ఏంటంటే అత్తగారు ఉందండి, పెళ్ళి అయింది, కొడుకు కోడలికి మనం పెళ్ళిళ్ళు ఎందుకు చేస్తాం, పిల్లలకి ఎందుకు పెళ్ళిళ్ళు చేస్తాం, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండడం. కానీ మధ్యలో పుడుకు పుడుకు అత్తగారో మాట మామగారో మాట ఉంటే ఆడపడుచు కూడా ఓ పొడుపు అలా చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే మరి వాళ్ళ ఆడపిల్లలు అత్తవారింట్లోకి వెళ్ళి ఎలా ఉంటున్నారు, వాళ్ళ ఆడపిల్లలు ఏమాత్రం కష్టపడి ఇంత బాధపడతారే ఈ తల్లులు, అదే అత్తలు. మరి మీ కోడలు అసలు మీరు ఎందుకు ఆలోచించరు? అసలు మీ కోడలు మనిషి కాదా? మీ కోడలు కూడా అలాంటిదే కదా, వాళ్ళమ్మ కన్నదే కదా, వాళ్ళమ్మ కంటేనే కదా అమ్మాయి ఎంత కష్టపడి ఎక్కడో చదివి, ఎక్కడో పుట్టి, ఎక్కడో చదివి, ఎంతో పెద్ద చదువులు చదువుకొని నీ ఇంటికి వస్తుంది. కొంచెం చదివినా చదవకపోయినా ఎంతమందిని వదిలేసుకొని నీ దగ్గరికి వస్తుంది, తన ఇంటి పేరు వదిలేస్తుంది, తను అన్న వాళ్ళందరినీ వదిలేస్తుంది, కన్న తల్లి తండ్రి పేగు తెంచుకొంచిన తల్లిని తండ్రిని వదిలేస్తుంది, ఎవ్వరు నా అన్న వాళ్ళందరినీ వదిలేసుకొని ఏకాకి ఒక కొత్త ఇంట్లో కాలు పెడుతుంది, కొత్తగా అన్నమాట. ఆ ఇంట్లో అసలు ముఖ పరిచయాలు ఉండవు. ఏదో అంటే ఇప్పుడు ఇవాళ రేపు లవ్ మ్యారేజ్లు వచ్చాక వాళ్ళ సంగతి కాదు, ఇది కేవలం పాతకాలంలో జరిగిన పెళ్లి చూపుల్లో చూసుకొని చేసినప్పుడు, పెళ్లి చూపుల్లో చూసుకొని చేసుకుంటారు. చేసుకున్న వాళ్ళే ఇప్పుడు చాలా బాధలు పెడుతున్నారు. ఏంటంటే అమ్మాయిని నీకు పెళ్లి చూపుల్లోని చేసుకుంటాను అన్నప్పుడు చేశారు, అంతవరకు బాగుంది. తర్వాత అన్నీ కూడానండి అత్తగారు చేసే తప్పులు కూడా చాలా పాళ్ళు ఉంటాయి. ఏమీ మనం ఒక కోడల్ని అనక్కర్లేదు, పూర్వము అని అనేవారు అందరూ. ఏమిటి పూర్వం అత్తగారులు వేరు, ఇప్పుడు అత్తగారులు వేరు, పూర్వం కోడళ్ళు వేరు, ఇప్పుడు అవన్నీ ఉట్టిదండి. పూర్వం కూడా ఇవన్నీ ఉన్నాయి, మేము చూసాం అవి కూడా. మా చిన్నప్పుడు ఎవరో ఎవరింట్లోనో లేవు, కానీ అత్తలు ఆరాళ్ళు పెట్టిన కోడళ్ళు ఉన్నారు, కోడళ్ళు ఆరాళ్ళు పెట్టిన అత్తలు ఉన్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, అత్తగారు ఒక అత్తగారండి, అత్తగారు మామగారు ఇద్దరు ఆడపడుచులు, మొత్తం పెద్ద ఫ్యామిలీ వాళ్ళు ఆరుగురు ఎంతమందో మొత్తం ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చింది. వచ్చినప్పుడు ఈ అమ్మాయిని నువ్వు ఎంతో జాగ్రత్తగా చూసావు. అయితే ఏంటంటే ఈ అత్తగారట మా ఇంట్లో పొద్దునే 5 గంటలకి నిద్ర లేచిపోవాలి. 5 గంటలకు నిద్ర లేచిపోయి ముందు వీధిలో ముగ్గేసేసి, పని మనిషి వస్తుంది 7 గంటలకి, కానీ ఆ కోడలు వచ్చి తను మటుకు 8 గంటల దాకా 7 గంటల దాకా పడుకుంటారు. అప్పుడు ముందు పడుకునేది, ఇప్పుడు కోడలు వచ్చిందని ఇంకా దర్జా పడుకునేది. ముగ్గేసేయాలి, ముగ్గేసి బ్రష్ చేసుకొని గదిలోంచి ఫ్రెష్ అప్ అయిపోయి రావాలి నువ్వు బెడ్రూమ్లోంచిను. అలా ఈ కట్టిన బట్టలతో రాకూడదు, అన్నీ చెయ్యాలి. చేసి వచ్చి మా కాఫీలు వెంటనే మేము నిద్ర లేచి బ్రష్ చేసుకొని కూర్చోగానే, లేదా బెడ్ కాఫీలు మాకు అలవాటు ఉన్నాయి, బెడ్ కాఫీలు ఇవ్వాలి మాకు అందరికీను.
అని అడిగేదట. అడిగేసరికి ఈ అమ్మాయి పాపం చిన్న అమ్మాయి, పెళ్లి చేసుకొని వచ్చి కొత్త కొత్త పెళ్లి కూతురు ఎలా ఉంటుంది, రాత్రంతా నిద్రలు ఉంటాయి, ఉండకపోతాయి, అలిసిపోతుంది, కొత్త జాగా ఎన్నో ఎదుర్కొంటూ ఈ అమ్మాయి ఉంటుంది. నువ్వు లేచి అత్తగారు ఒక కప్పు కాఫీ ఇస్తే నీ పరువు పోతుందా? ఇవ్వలేదు. అలా సరికదా, నా కాదు మా మామగారి దగ్గర ఇలా కింద మంచం మీద కూర్చోకూడదు, కుర్చీలో కూర్చోకూడదు, కిందనే కూర్చోవాలి. నువ్వు మంచం మీద కూర్చున్నావు అనుకో మా పరువు తీసేసింది దాన్ని అవుతావు. నువ్వు ఎంత చదువుకున్నా నువ్వు కింద నీ జాగా కిందనే, మేమందరం ఇక్కడే కూర్చుంటాం. సరే అని పాపం అమ్మాయి ఏం చేసేది, కిందనే కూర్చునేదిట. అయితే వాళ్ళందరూ అన్నీ తినేవారట. ఈ అమ్మాయికేమో ఇంత ఊరికి ఇస్తే ఇవ్వడం లేదు. ఈ అమ్మాయి చిన్నపిల్లే, నీ కూతురు లాంటి వాళ్ళే, నీ కొడుకులు లాంటి వాళ్ళే కదా, ఆ అమ్మాయికి ఆకలి అలాగే ఉంటుంది కదా, నీ ఇంటికి చాకరీ చేయడానికే వచ్చిందా, ఇంతేసి పెట్టేవారట. పాప ఈ అమ్మాయి అలా బాధపడింది. ఎన్నాళ్ళు పడుతుందండి ఇంకా అన్న వంట భోజనం వంట దగ్గరికి వచ్చేలా మాకు జాగ్రత్తగా వండు నువ్వు వంట, మీ మామయ్య గారు అన్నీ తినరమ్మా, మళ్ళీ అక్కడ అమ్మా అని సాగ తీసుకునేదట. అన్నీ తినరమ్మా, జాగ్రత్తగా ఉప్పులు కారాలు జాగ్రత్తగా వేయి, కమ్మగా వండాలి, మా వంటలు చాలా వంటలు అంటే మీ మామయ్య గారికి చాలా ఇష్టం, నాలాగే నువ్వు వండాలి. సరే అత్తయ్య గారు చేస్తాను, ఎలా వండాలి అంటే ఏదో గబగబా చెప్పేయడం అంట. ఈ అమ్మాయికి సగం అర్థమయ్యి సగం అర్థం కాక అయినా వండి పెట్టేది, జాగ్రత్తగా ఓడ్లు దగ్గర పెట్టుకొని వండి పెట్టేది. ఇలా చేసేది. సాయంత్రం వేసల్లా భార్య భర్తను ఆ భర్త ఆఫీస్ నుంచి రాగానే అలా తిరిగి వస్తాం అత్తయ్య గారంటే, టింగురంగా మొగుడు బండి ఎక్కేసి వెళ్ళిపోతున్నావు తిరగడానికి, మరి మాకెవరు రాత్రి టిఫిన్ చేస్తారు అంటే, రాత్రి టిఫిన్ చేసుకునే స్టేజ్లో నువ్వు ఉన్నావు కదా, నువ్వు చేసుకోవచ్చు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళు సరదా ఉంది, వాళ్ళు తిరగడానికి వెళ్తారు కదా. లేదు, ఆ అమ్మాయి మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు తినే 8:30 9కి తింటే ఆ టైంకి వచ్చేసి వాళ్ళు టిఫిన్ చేసి పెట్టాలి. పాప కొడుకు ఏమీ మాట్లాడేవాడు కాదు, అలా ఊరుకున్నాడు ఊరుకున్నాడు. ఇలాగే అన్నిటికీ అన్నమాట రెస్ట్రిక్షన్స్. మా బట్టలు వాషింగ్ మిషన్ అనుకోండి, వాషింగ్ మిషన్లో ఈ అమ్మాయి వెయ్యాలి, ఈ అమ్మాయి ఆరు వెయ్యాలి, అందరి బట్టలను వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిను. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏమీ చేయరు, కూర్చొని కబుర్లు ఆడుకుంటారు. ఈవిడ మటుకు ఈవిడ భర్తను వదలకుండా కూర్చొని చక్కగా 24 గంటలు భర్తతో కబుర్లు చెప్పడం, లేదంటే షికార్లు తిరగడం, ఎక్కడో వీళ్ళింటికండం వాళ్ళ ఇంటికండం వెళ్ళడం రావడం తిరగడం. వీళ్ళు వెళ్ళొచ్చు, వీళ్ళు కబుర్లు చెప్పుకునేవారు. ఈ అమ్మాయిని మటుకు ఆ అమ్మాయి భర్తతో ఎక్కడికన్నా వెళితే చాలు ఇంట్లో పెద్ద యుద్ధం పెట్టేసేదట. వచ్చేసరికల్లా ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు చూడు ఇక్కడ ఏవో అవే టీలు పెట్టుకోవడం పంపించడం ఏదో చేసేస్తూ ఉండడం, ఆ గట్టు నిండా చూడు టీలు పోసి, అయ్యో లేదత్తయ్య కానీ అదిగో నువ్వు మాటకి మాట సమాధానం చెప్తావు, నీకంత పొగరేమిటి, అంత బుర్ర తిరుగుడేమిటి అనేదట.
అదేంటి అత్తయ్య గారు నేను ఏం చెప్పానండి అని మళ్ళీ గలీ పడిపోతాడు. దాంతో ఈ అమ్మాయి భర్త వినొచ్చి మా అమ్మకి ఎదురు సమానం చెప్తావా అని ఓ లెంపకాయ కొట్టేట ఓ రోజు. దాంతో ఈ అమ్మాయికి ఏమైంది, విరక్తి వచ్చింది అనమాట జీవితం మీద. ఛీ ఏంటి ఇలాంటి ఇంట్లో పడ్డాను, మా నాన్నకి డబ్బు లేకపోతే ఎవరికో ఒకళ్ళకి ఇచ్చి చేసుకోవచ్చు, ముష్టివాడికి ఇచ్చినా నేను సంతోషించిందును, వీళ్ళకి డబ్బు ఉందనిదా, మాకు అంతో ఎంతో నేను బతికొచ్చిందాన్నే కదా అని చెప్పి పాపం చాలా ఏడుస్తూ ఆ రోజు రాత్రి కూడా ఏం తినకుండా పడుకుంటారు. పడుకునేసరికి పోనీ అత్తగారో భర్తో బామగారో ఎవరో ఒకడు అమ్మ ఏదో అయిపోయిందిలే తినమ్మా అని కూడా అనలేదట. అమ్మాయి అలాగే ఉంది. మర్నాడు పొద్దున లేచిన కళ్ళు తిరుగుతున్నాయి, అలాగే వంట చేసింది, అలాగే పొద్దున్న లేచి నుంచి పనులన్నీ తన పనంతా చేసేసుకుంది. ఇలాగే నడుస్తూ ఉంటే ఓ రోజు కూర్చొని ఉన్నట్టుండి పువ్వులు తెచ్చుకున్నారు వాళ్ళు. మా అమ్మాయి చిన్నపిల్ల కదండి, నేను చెప్పాను కదా చిన్నపిల్ల, పెళ్ళి అయింది, పెడితే మల్లెపూలు ఏవో తెచ్చుకుంది. తెచ్చుకుని అత్తగారికి అమ్మ ఇంత ముక్కే ఇచ్చిందట. ఆ అమ్మాయి మూరెడు దండ పెట్టుకుందటండి. దానికి పెట్టిందిటండి పెంట, ఒక గంటన్నర సేపు వాయించి వదిలేసిందట కోడల్ని. నీకెందుకు, నేను పనికిరాంది అనుకున్నావా, నేను పూలు పెట్టుకోకూడదని ఆశిస్తున్నావా, నాకు ఇంత ముక్క ఇచ్చావు, నీకు అంత పెద్ద ముక్క పెట్టుకున్నా అని చెప్పి రకరకాలుగా అనమాట. ఇంక ఎన్ని తిట్టాలో అని మీ అమ్మ నీకు ఇదే నేర్పిందా, ఇలాగే చేసిందా అని తిడుతోందట. దాంతో కొంచెం ఈ అమ్మాయికి పౌరుషం వచ్చింది. నన్ను తిట్టండి ఒప్పుకుంటాను, పోనీ నేను పువ్వులు సగమే ఇచ్చి కొంచెమే ఇచ్చాను, నాకు కూడా రేపటి నుంచి పెద్ద మొక్క ఇవ్వండి, ఇద్దరం సమంగా పెట్టుకుందామంటే 2 మూరలు తెస్తాను, దానికేముంది అత్తయ్య గారు, ఆయన తెచ్చారు కదా, నేను చిన్నపిల్లని కదా, మీకు పెద్దవాళ్ళు కదా, మీ ముడిలో సరిపోతుందో చాలదో అని చిన్న మొక్క ఇచ్చాను, బరువు మొయ్యలేరేమో పెద్ద చిన్న మూడే ఉంది కదా అని నేను జడేసుకున్నాను కాబట్టి పెట్టుకున్నాను, అలాగే లేండి అత్తయ్య గారు అని అంటే అయిపోయింది కదా అత్తయ్య గారు, మీరు ఎందుకు మా అమ్మని మా నాన్నని తెచ్చారంటే. దాంతో ఈవిడికి ఇంకా కోపం వచ్చింది అత్తగారికి. మీ అమ్మ ఇలాంటిది, మీ నాన్న ఇలాంటి వాడు, మీ పెళ్లిలో ఇలా చేశారు, మీరు మీ మీ పిల్లడు మీ అమ్మ నాన్న ఏమో నోటుకొచ్చినట్టు చేశారు, మీ వాళ్ళకి దిక్కు లేని వాళ్ళు, తిండి కూడా సరిగ్గా పెట్టలేదు, ఓ పండక్కన్నా పిలిచారా, ఓ పబ్బానికన్నా పిలిచారా, ఏమీ పెట్టలేదు, మర్యాద ఇవ్వలేదు, పోనీ కదా నిన్ను మేము చేసుకున్నాం, జాలిపడి నిన్ను చేసుకున్నాం, ఇవన్నీ చదవడం మొదలెట్టిందట. దాంతో అమ్మాయికి పూర్తిగా విరక్తి వచ్చింది, మొహంలో వచ్చింది. దాంతో భర్తతో చెప్పేసింది, ఏంటి మీ అమ్మ ఇలా మాట్లాడుతున్నారు, నేను భరించలేకపోతున్నాను, నేను చేసిన తప్పు ఏదో నన్ను అనొచ్చు, మా అమ్మ నాన్న కూడా తిడుతున్నారు అనేసరికల్లా వింటాడు. ఈ అబ్బాయి కూడా అన్నీ వింటూ ఉంటాడు, అబ్జర్వ్ చేస్తాడు. లెంపకాయ అయితే కొట్టాడు అబ్జర్వ్ చేస్తాడు. ఇలా కొన్నాళ్ళ సరే పండగ వస్తుంది, పండగకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంటే మీ వాళ్ళకైతే ఇంటికి దిక్కు లేదు, నువ్వు ఎక్కడికి వెళ్తావని తిట్టారట. అప్పుడు మా కొడుకు అలా చేసుకుని, అలా కాదులేమ్మా పెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కదా, వెళుతుంది ఒక్కసారి వెళ్ళని అంటారు. సరే అని ఇంక వీడేం చేయలేక పంపిస్తారు, అయిపోతుంది. అక్కడి నుంచి ప్రతి 3 ఏళ్ళు ఇలా గడిచిపోయింది. అత్తల ఆఖరికేమో అబ్బాయికి అప్పటిదాకా చిన్న ఉద్యోగం ఉన్నది, పెద్ద ఉద్యోగంతో ఏ సిటీకో ఎక్కడికో, ఏ బెంగళూరు ఎక్కడికో వెళ్ళిపోయాడు అబ్బాయి. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ భార్య పెళ్ళాన్ని తీసుకెళ్ళిపోతాడు. పెళ్ళాన్ని తీసుకెళ్ళిపోతుంటే ఒప్పుకోదు ఈవిడ అట.
నీ పెళ్ళాన్ని తీసుకుని బెంగళూరులో నీ జీతంతో ఎలా బతుకుతావురా అంటే, నేను నా పెళ్ళాం ఎలాగోలా బతుకుతాము, మీరు ఇక్కడ ఉంటున్నారు కదా, మీ ఇంట్లో మీరు ఉండండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత ఏమో అలా అలాగ ఏమైంది ఆఖరికి ఉత్తరాల్లోని ఫోన్, అప్పుడు ఫోన్లు కూడా వచ్చేసాయి, ఫోనుల్లోని అన్నీ అని అని అసలు ఆ అమ్మాయి పూర్తిగా తెంచేసుకుంది. అత్తమామలతోటి బంధం అన్నది తెంచేసుకుంది. అమ్మాయికి తర్వాత ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఆ తర్వాత ఆడపిల్లలు పుట్టారు, దానికో ఎన్నో మాటలు అన్నారు, ఎన్నో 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 జరిగాయి. ఇంకా దీంతో ఈ అమ్మాయి పూర్తిగా ఇప్పుడు ఏంటంటేట పూర్తిగా అత్త మామ లేదు, ఎవ్వరూ లేదు, నాకు ఎవ్వరూ అక్కర్లేదు. ఎందుకంటే నా కొడుకు భర్త అన్నట, అయితే నీ వాళ్ళతో కూడా నువ్వు అలాగే ఉండాలి, నేను అలాగే ఉండాలి, ఓకే అందట. ఎంతగా అంటే అమ్మాయి ఎంత విసిగిపోయిందో చూసుకోండి. అటు అత్తమామలను వదిలేసుకుంది, ఓకే. భర్త అలా అనగానే తన తల్లిదండ్రులు కూడా వదిలేసుకుంది, అన్నదమ్ములు వదిలేసుకుంది, అందరినీ వదిలేసుకుంది, అప్పచెల్లెళ్ళని వదిలేసుకుంది, అందరినీ వదిలేసుకుంది. ఒకటే చెప్పింది, నేను నా వాళ్ళని వదులుకున్నా, నువ్వు నీ వాళ్ళని వదులుకో అంతే. ఎందుకంటే నేను లేదు నాకు ఇలాగే మీరు చేశారంటే నేను ఏ సూసైడ్ చేసుకుంటాను, లేదంటే మిమ్మల్ని వదిలేసి నేను వెళ్ళిపోతాను, నా పిల్లల్ని తీసుకొని నేను చదువుకున్నాను, ఉద్యోగం చేసుకుని ఏదో పోషించుకుంటాను, అంతేగాని నేను ఈ అవమానాలు మరి భరించలేను. 4 ఏళ్ళు భరించాను, నాకు ఓపిక లేదు, నాలో శక్తి సన్నగిల్లిపోయింది. మీ ఇష్టం, మీరు ఆలోచించుకోండి, మీ డెసిషన్ చెప్పండి. వదిలేసి వెళ్ళిపోతానంటే మీరు లేదు, మీ అమ్మా నాన్న మీ అక్క చెళ్ళు అన్నదమ్ములు కావాలనుకుంటే మీరు ఓకే వెళ్ళండి, గుడ్ వెళ్ళండి, కానీ నేను మటుకు రాను, నా ఇంటికి వాళ్ళు ఎవ్వరూ రావడానికి వీల్లేదు, నేను ఎవరింటికి రాను, దీనికి మీరు చెప్పండి సమాధానం అన్నట్టు. ఏం చేస్తాడండి అబ్బాయి? తెలుసును అక్కడ తల్లి తప్పుందని తెలుసును, అక్క చెల్లెలు తప్పుందని తెలుసును, తమ్ముడు ఇలా అంటున్నాడని తెలుసును, వదిన గారికి ఎవరు మర్యాద ఇవ్వట్లేదని తెలుసును, అన్నీ తన కళ్ళతో తను చూశాడు కదా, తనేమంటాడు? అప్పుడు ఆ అబ్బాయి కూడాను సరేలే, నీ వాళ్ళు రావద్దు, నా వాళ్ళు రావద్దు, మన ఇద్దరం ఉందాం, మన ఇద్దరు పిల్లలు ఉందాం, చూద్దాం ఎప్పటికీ లైఫ్లో మనం ఎప్పటికీ సెటిల్ అవుతామో అని. మనం బాగా సెటిల్ అయ్యి మనం బాగా ఇదైన రోజుని, లేదు మా వాళ్ళు మారి వీళ్ళు మారి మీ అమ్మ వాళ్ళు కూడా రావద్దని చెప్పు, మా అమ్మ వాళ్ళు కూడా రావద్దని నేను చెప్తాను, మనం వెళ్ళొద్దు. అంతేగాని వాళ్ళు వీళ్ళు వస్తూ ఉండం, గొడవ, వాళ్ళు రావచ్చా మేము రావద్దని మా అమ్మ అడిగితే నాకు బాధగా అనిపిస్తుంది కదా. నేను మా అమ్మ వాళ్ళని, నీకోసం నేను మా అమ్మ వాళ్ళని వదులుకుంటున్నాను, నా కోసం కూడా నువ్వు మీ అమ్మ వాళ్ళని వదిలేసుకోవడం అంతేను, మన ఇద్దరం కలిసి ఉందామని వాళ్ళిద్దరు శుభ్రం కలిసి ఉన్నారు, చక్కగా ఉన్నారు. పెళ్ళి ఆడపిల్లలు పెరిగారు, చక్కగానే మంచి చదువులు చదివించుకుంటున్నారు. ఆ అమ్మాయి కూడా ఏదో ఉద్యోగంలో జాయిన్ అయిపోయింది. బయటికి వెళ్ళిన తర్వాత కొంచెం పిల్లలు పెద్ద అయ్యాక ఆ అమ్మాయి కూడా ఉద్యోగంలో జాయిన్ అయింది. ఏదో ఇల్లు వాకిలి కొనుక్కొని సంపాదించుకుని ఉంటున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళ అత్తమామలతో కానీ వీళ్ళ అత్తమామలతో కానీ ఎవ్వరికెవరూ కలవట్లేదు. ఫోన్లు మాట్లాడతారు అంతవరకే అన్నమాట. రాకలు పోకలు లేవు. ఎవరు విలువ అంటే అట్నుంచి ఏమిటంటే ఇటు అత్తగారేమో ఎవరు వాళ్ళ చుట్టాలు కనిపించిన వాళ్ళందరి దగ్గర నా కోడలు ఇలాంటిది, నా కొడుకు చేతకాని వాడైపోయాడు, ఇలాగ అలాగని వాళ్ళ మీద చెప్తుంది.
వీళ్ళందరూ వచ్చి ఈ అమ్మాయిని అడిగితే ఏమోనండి నాకు తెలియదు, మా అత్తగారు చెప్పారు కదా, నేను చేసిన తప్పేమిటో ఆవిడనే చెప్పానండి, నేను ఎలా ఉన్నానో ఆవిడనే చెప్పానండి, ఇది అది అంటే నువ్వు డబ్బులు ఏమి తేలేదట, నువ్వు కట్నాలు సరిగ్గా ఇవ్వలేదట అంటే ఇవన్నీ మేము పెళ్ళికి ముందు మాట్లాడుకునే మాటలే కదండి. పెళ్లి చూపులు నువ్వు బాగుండవట, ఇది నువ్వు బాగుండవట, నువ్వు అందంగా లేవట, మీ అత్తగారు వాళ్ళందరూ చాలా అందమైన ఫ్యామిలీ అట వాళ్ళదంటే నిజమే, అవునండి నేను అందంగా లేను, ఇదంతా నేను పెళ్లి చూపుల్లోనే అయింది కదా, మేమేం లవ్ మ్యారేజ్లు కాదు, చెప్పకుండా నేను లేచి వచ్చి లేదు మా అమ్మ వాళ్ళతోటినో, ఈయన ఎవరో నాకు తెలీదు, వాళ్ళు వచ్చి అడిగారు సంబంధం కావాలని, అడిగితే మేము వెళ్ళాము, పెళ్లి చూపులు చూశారు. అప్పుడు మా అత్తగారు చూశారు, మా ఆడపడుచులు, మరిది, మామగారు, ఇంకెవరినో 10 మందిని వెనకేసుకొచ్చారు, అందరూ చూశారు. నచ్చానప్పుడు, అప్పుడు నచ్చిందని ఇప్పుడు నచ్చకపోవడం, ఇప్పుడు బాగోలేదని నా మీద ప్రచారం చేయడం ఎందుకు, నేనేం చేస్తాను దానికి? ఈ కట్న కానుకలు అవి కూడా పెళ్లి ముందు ఎంత కావాలో అంతా వాళ్ళు అడిగారు, అంతా మా నాన్నగారు ఇచ్చారు. ఇప్పుడు ఇవన్నీ ప్రచారం చేయడం ఎందుకు? సరేలేని అవన్నీ నాకు అనవసరం, ఇక ముందు మీరు ఇలాంటి విషయాలు తేవాలంటే మా ఇంటికి రాకండి అని ఈ అమ్మాయి వచ్చిన చుట్టాలు కూడా ఖచ్చితంగా చెప్పేసింది. వాళ్ళ ఆయన తర్వాత తిట్టాట, ఎందుకు అలా చెప్పావు, వచ్చేవాళ్ళని కూడా రానివ్వకుండా. ఎందుకు రానివ్వాలి నేను, అగో మీ అమ్మగారు ఇలా అంటున్నారు ఆ మోసుకురావడానికి, మన ఇద్దరి మధ్యని తగువ పెట్టడానికి ఇవన్నీ నేను ఏం అక్కర్లేదు అన్న. అలాగే ఉండిపోయారండి. ప్రస్తుతానికైతే వాళ్ళు వీళ్ళు కలవట్లేదు. ఈ అమ్మాయి తల్లి తండ్రి కూడా పెద్దగా ఫోన్లే అంతే, రావట్లేదు, పెద్దగా కాదు అసలు రావట్లేదు. అబ్బాయి తల్లి తండ్రి రావట్లేదు. పిల్లలైతే పెరుగుతున్నారు, ఆడపిల్లలు పెళ్ళిళ్ళ టైంలో ఎవరైనా కలుస్తారేమో చూద్దాం. చూసారా, ఒక్క కోడల్ని అనక్కర్లేదు, అత్తగారులు కూడా ఈ రోజుల్లో కూడా రాక్షసిలాగా రాసి రంపాన పెట్టే అత్తగారులు ఉంటారు. కాబట్టి ఒక్క కోడల్ని గురించే చెప్పాను, మీరు కోడళ్ళు ఎవ్వరు నా మీద ధ్వజం ఎత్తక్కర్లేదు. ఇలాంటి అత్తగారులు ఉంటారు, అలాంటి కోడళ్ళు ఉంటారు. ఈ మంచి చెడు బాగా చూసుకుని నెత్తి మీద పెట్టుకునే అత్తగారులు కూడా ఉన్నారు. అది కూడా ఓ రోజు చెప్పుకుందాం మనం. ఇవాళ కాకపోతే నెక్స్ట్ వీక్ నాకు ఎప్పుడో నాకు మళ్ళీ ఇవన్నీ దొరికినప్పుడు మెటీరియల్ నేను చెప్తాను. ఇది ఎలా ఉందండి కోడళ్ళు చూసారా, అత్తగారులు ఎలా ఉన్నారో చూసారా? నేను ఒక అత్తగారినే, నాకు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. కానీ కాబట్టి మీరందరూ కూడాను ఇవి ఇలాగా ఊరికినే కోడళ్ళు ఒక్కళ్ళే చెడ్డవాళ్ళు అని ఎవ్వరూ అనకండి, అలాగని అత్తలు ఒక్కళ్ళే చెడ్డవాళ్ళు అనకండి. ఎవరి మెంటాలిటీ బట్టి వాళ్ళు అలా మాట్లాడుతుంటారు, అలా ఉంటూ ఉంటారు అంతే. వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఉంది, ఇదేదో కొత్తగా ఇప్పుడు వచ్చింది కాదు. కోడళ్ళు ఇప్పుడు ఇలా చేస్తున్నారు, అత్తలు ఇలా చేస్తున్నారు. పూర్వం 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 మన అమ్మమ్మ నాయనమ్మల ముత్తాతల దగ్గర నుంచి కూడా వచ్చిన విషయాలే ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే కొంతమంది మారిపోయాము, కొంతమంది మారకుండా ఇంకా అలాగే కూర్చొని వాళ్ళు ఉన్న కొడుకుల్ని కోడల్ని దూరం చేసుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళు అనమాట. ఇదండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రశ్నకి వెళ్దాం. పింక్ సిటీగా పిలిచే సిటీ ఏది? పింక్ సిటీ అంటాం, అది ఏది? దాని జవాబు పెట్టండి కామెంట్లన్నీ. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.